వరంగల్ పట్టణం శ్రీ కన్వెన్షన్ హాల్ నందు తెలంగాణ మేదరి మహేంద్ర రాష్ట్ర సంఘం సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు వరంగల్ జిల్లా అధ్యక్షులు ప్రతాపగిరి గోవర్ధన్ అధ్యక్షత వహించినారు. ముఖ్య అతిథులుగా మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్, మాజీ బీసీ మంత్రి బసవరాజు సారయ్య తమ అమూల్యమైన సందేశాన్ని అందించారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు జొర్రిగల శ్రీనివాసరావు రాష్ట్ర కార్యవర్గాన్ని అనుబంధ సంఘాల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మేదరి సంఘం గౌరవ అధ్యక్షులు వెంకటరాములు, ఉమ్మడి రాష్ట్ర మాజీ అధ్యక్షులు పేరసాని బాలరాజు, ప్రధాన కార్యదర్శి కోన రాజశేఖర్, కోశాధికారి పాతకోట ఉమా, ప్రచార కార్యదర్శి రమాకాంత్, వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి దీకొండ ఉపేందర్, కోశాధికారి నీలం రవికుమార్, ప్రచార కార్యదర్శి ప్రతాపగిరి భిక్షపతి, హన్మకొండ జిల్లా అధ్యక్షులు ప్రతాపగిరి శ్రీనివాసు, సుధీరు, నరేందర్, ప్రసాద్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు దీకొండ సరితా సజ్జుమోహన్, 33 జిల్లాల అధ్యక్షులు, కార్యవర్గులు, మేదరి సంఘం కుల నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహాదేవసుతం గురుగుహనుదం.
మహాదేవసుతం గురు గుహనుదం మహాదేవసుతం గురు గుహనుదం మారకోటి ప్రకాశం శాంతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాది ప్రియం. మహాకావ్య నాటకాది ప్రియం మూషిక వాహన మోదక ప్రియం మహాకావ్య నాటకాది ప్రియం మూషిక వాహన మోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల నుంచి ఈరోజు వరంగల్ మహానగరానికి మేదరి కుల బంధువులందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో కూడా మా మేదరి కుల సంఘానికి సంబంధించిన కమిటీలు ఏర్పాటు చేసుకుని వారికి అనుబంధంగా మేము ఈరోజు అనుబంధ సంఘాలు ఏర్పాటు చేసుకుని ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మా కులము వెదురుతోటి చాటలు గంపలు తయారు చేసి అల్లుకునే కులం మాది. మా కులానికి సంబంధించి ఈ వెదురు వృత్తిలోకి ప్లాస్టిక్ పరిశ్రమ చొరబడేసరికి ఇవాళ మేము తయారు చేసిన వస్తువులకు మార్కెట్ లేకుండా పోయింది. మా వృత్తిదారులందరూ కూడా అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం మా సంఘం పనిచేస్తున్నది. మాకు అట్లాగే గత ప్రభుత్వం మాకు ఉప్పల్ బాగాయత్లో ఒక ఎకరం స్థలం కేటాయించింది. ఆ స్థలంలో మేము సంఘ భవనం నిర్మించుకోవడం కోసం తగిన నిధులు మంజూరు చేయాలని చెప్పి గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేము తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మాకు ముడి సరుకైనటువంటి వెదురుని తక్కువ ధరకు మాకు సరఫరా చేయాలని చెప్పని, మా వృత్తిదారులకు వృత్తి నైపుణ్య శిక్షణ ఇవ్వాలని చెప్పి, వృత్తి కాకుండా వేరే వ్యాపారాలు చేసుకునే మా వృత్తిదారులకు 5 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని చెప్పని మేము సవినయంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా మేదరి కులస్తులందరినీ ఏకం చేసి రాబోయే కాలంలో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మా సమస్యల పరిష్కారం కోసం మా సంఘం పనిచేస్తుంది.
స్థానిక సంస్థ ఎన్నికల్లో మన కులస్తులందరూ సాధ్యమైనంత వరకు సర్పంచ్, ఎంపీటీసో, జడ్పీటీసో అయ్యి మన కులాన్ని ఆ గ్రామంలో ఒక ప్రతిష్టమైన నాయకత్వాన్ని మనం పొందాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున వేరు వేరుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, తీసుకున్న వ్యక్తులు కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా పరిస్థితులు అనుకూలంగా లేకపోయినప్పటికీ ఈ జాతి నిర్మాణం గురించి, ఈ కుల అభివృద్ధి గురించి బాధ్యత తీసుకున్న ప్రతి వ్యక్తి కష్టపడ్డ రోజు మాత్రమే మీరు తీసుకున్న పదవికి ఫలితం దక్కుతుంది. లేకపోతే నామమాత్ర పదవులు తీసుకొని నామమాత్రంగా మనం ఏం శ్రమ చేయకుండా ఉంటే మాత్రము మీ పదవికి మీకు కూడా విలువ ఉండదని ఈ సభాముఖంగా చెప్తున్నాను. అన్న రెండు చేతులు జై మేదరా. ఈ నినాదం ప్రతి సభలో నేను ఎందుకు చెప్తాను, మన ఐక్యమత్యం గురించి మాత్రమే. దయచేసి ఈరోజు పోతన పుట్టిన వీరగడ్డ, రుద్రమాదేవి ఏలిన వీరగడ్డ, ఓరుగల్లు మేదర బిడ్డలు నిర్వహిస్తున్న ఈ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఆతిథ్యం ఇస్తున్న వరంగల్ జిల్లా కమిటీకి పేరు పేరున వేరు వేరుగా మేదర సంఘం పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చెప్పరా? ఏం రాసిస్తావే? ఇది పేరు రాసిస్తావా? రాసి.
అట్లాగే ప్రతాపగిరి గణేశ్వరరావు గారు, మన కల్లూరి మురళీకృష్ణ గారు, మన కె మురళీకృష్ణ గారు, అట్లాగే వేపూరి కృష్ణ గారు, పుట్టా యాదగిరి గారు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దేశాలు బంధుప్రీతి, స్వార్థ బుద్ధి లేకుండా సంఘం అభివృద్ధికి సేవ చేస్తూ క్రమశిక్షణతో సమయం కేటాయిస్తూ సంఘం ప్రతిష్ట కోసం పనిచేస్తానని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. జై మేదరన్న, జై మేదరన్న, జై.
వీళ్ళు ప్రమాణ స్వీకారోత్సవం, బాలాజన్న గారు ప్రమాణ స్వీకారోత్సవం చేయిస్తారు. మీరందరూ కూడా చేతులు ముందుకు చాచి ఉంచాలి. అధ్యక్షుల వారు ప్రమాణ స్వీకారోత్సవం చేయిస్తారు.
నేను అనగా.
మా వృత్తికి సంబంధించిన బొంగును మా సొసైటీ ద్వారా ఇవ్వడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక జియో ఇష్యూ చేయాలని కూడా కోరటం జరిగితే తప్పకుండా జిల్లాల వైజ్ అలాట్ చేయడానికి వీలు ఉంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం.
అంతేకాదు ఇప్పుడే బకాయితులో మన సంఘానికి బిల్డింగ్ ల్యాండ్ ఇచ్చిన అన్ని సంఘాలకు ఇచ్చినారు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఫస్ట్ ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది నేను దాన్ని కూడా. మా రజక సంఘం కోసం అడిగినప్పుడు అన్నా నువ్వు అన్నీ ఏదో పెడుతున్నావు నాకు అన్నాడు ఆయన. తెల్లారి దుకాణం స్టార్ట్ అయింది, నాకు పిలిచి కోపం చేసిన, అన్నా నువ్వు ఏం చేసినా తెలియదు, అన్ని కుల సంఘాలు హ్యాపీ బర్త్డే అన్నాడు. అన్నీ అన్నా నీ పేరు ఉంటే జీవితకాలం అందరం తలుచుకుంటాం మేము అందరం చెప్తే అన్ని కులాలకు ఇచ్చినారు. ఏదో మనం ప్లాన్ చేసినా మర్చిపోదు. అందరికీ ఎకరం అంటే మన జనాభా ప్రాతిపదికన 5 ఎకరాలు, 2 ఎకరాలు, ఎకరం, 2 ఎకరాలు ఇట్లా ఇచ్చారు అందరికీ. దానికి సరిపోతే ఆర్థికంగా ఇచ్చారు. దాన్ని మన అదృష్టమో దురదృష్టమో కొంత మనలో ఐక్యత లేకపోవడం కూడా అది కొంత లోపల జరగబడ్డ వాస్తవం.
రికార్డింగ్ అయితే పోదు అది.
ఒక మీరే కాదు, మొత్తం రాష్ట్రం అన్ని కుల సంఘాలు అదే అభిప్రాయం వచ్చింది.
ప్రాబ్లం లేట్ ఎందుకో రికార్డింగ్ అయింది అంతే, వాట్సాప్లో పోదు.
నేను అధ్యక్షుడు అయితే నేను అధ్యక్షుడు ఇట్లా జరిగి కొన్ని జరిగిన ఇబ్బంది ఉంది. ఇప్పుడు చాలామంది మిత్రులందరూ పాత వాళ్ళందరూ నా సంఘాల నాయకులందరూ ఇప్పుడు చిన్నగా అయిపోయింది మన రాష్ట్రం. అది కలిసినప్పుడు ఈ విషయం డిస్కస్ అవుతుంది తప్పకుండా. ఆ విషయంలో కూడా ఒకరి ప్రధానమైన డిమాండ్ ఆత్మగౌరవ భవనం కన్నా ముందు బొంగు వృత్తి కావడం, ఆ వృత్తి బతకటానికి, ఆ వృత్తిని బతికించడానికి అలాగే ప్రభుత్వం పరంగా మనందరూ శిక్షణ కార్యక్రమం ఇచ్చిన గతంలో ఆ శిక్షణ కూడా కంటిన్యూ చేయమని ఈనాడు విద్యావంతులైన శ్రీను గారు వేదిక అలంకరించిన రాష్ట్ర నాయకత్వం కూడా ఇక్కడ ఉంది, జిల్లా నాయకత్వం కూడా ఉంది. ఇక్కడ మిమ్మల్ని అందరూ చూస్తే ఆనందంగా అనిపిస్తాను. మనలో ఇలాంటి ఐక్యత ఉంటే ఎవరైనా తలవంచక తప్పదు. అది నా వ్యక్తిగతంగా అభిప్రాయం. ఇక్కడే ఉన్నాడు మా అన్నగారు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రభుత్వ పరంగా అధికారంగా జయంతి వర్ధన చేసిన రోజు అందరు నా మీద పోరాటం.
అందరూ కూడా దీనికి ముందు పోయేటట్టు చూడండి, సంఘాన్ని ముందు పోయేటట్టు చూడండి. దానికి ఏదున్నా మేము అందరం కలిసికట్టుగా ముందుకు చేద్దాం, పని చేద్దాం. మరి ఏదైతే మనకి ఎకరం స్థలం ఇచ్చారో ఇప్పుడే సీనాన్న చెప్పినట్టు కంపెనీ వాళ్ళకు డబ్బులు మరి రాజేందర్ గారు ఇచ్చారంటున్నారు. మరి అది కూడా చేసుకొని అట్లనే దాంట్లో కూడా బిల్డింగ్ కట్టేటట్టు కూడా ఏర్పాటు చేసుకుంటే మంచిగా ఉంటుంది. మరి అందరం కూడా దీనికి ముందుకు నడవాలి. మనం అందరం చేస్తేనే ఏదైనా సాధిస్తేనే అవుతుంది ఇది, లేకుంటే ఏది కూడా కాదు. మనం అప్పుడు ఆనాడు శ్రీశైలంలో సత్రం కట్టాలంటే అందరం పూనుకుంటేనే అయ్యింది, లేకుంటే అది ఎప్పుడో కాకపోతుండే. దాన్ని మేము అందరం కలిసి కూడా కలిసికట్టుగా ఉండి పనిచేసి దాన్ని శ్రీశైలంలో సత్రం కట్టి మనం ఇప్పుడు మనం అందరం కూడా పోయి అక్కడ ఉండాలంటే కూడా ఉంటున్నాం. అక్కడ సత్రం మనం ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ ఫ్రీ.
కార్యదర్శి రాజశేఖర్ గారు, కోశాధికారి ఉమ గారు, ప్రచార కార్యదర్శి రమాకాంత్ గారు, బాలరాజు గారు, మా వరంగల్ నాయకుడు గోవర్ధన్ గారు, ఇందూరి శ్రీనివాస్, తుమ్మల శ్రీనివాస్, మురళీధర్రావు, మా అన్న మాజీ పార్లమెంట్ సభ్యులు సీతారాం నాయక్ గారు, సంతోష్ రెడ్డి గారు, పెద్దన్న ప్రదీప్ రావు గారు, పెద్దలందరికీ పేరు పేరు, అందరు పాత పరిచయంలో చాలామంది ఉన్నారు, అందరికీ పేరు పేరున నమస్కారం. వరంగల్ ప్రెస్ మిత్రులకు కూడా నమస్కారం. లేట్ అయింది ఇప్పటికే, లేదు మా సీతారాం నాయక్ గారు మాట్లాడేది ఉండే, ఎందుకంటే మా ప్రొఫెసర్ సాబ్ కాబట్టి చాలా కాలాతీతమైంది కాబట్టి నేను కూడా ఎక్కువ మాట్లాడా. రెండు, ఒకటి, మనం లేకుండా ఇల్లు లేదు. ఒకప్పుడు మనం లేకుండా ఇల్లు లేదు, మనం లేకుండా మానవ మనుగడ లేకుండే. కానీ అలాంటి మనం, మన చిడ్డి మాయమైపోయింది, మన చాట మాయమైపోతున్నది, మన జల్లెడ మాయమైపోతున్నది. ఇంకా అక్కడో ఇక్కడ కొంచెం మిగిలింది ఆ డప్పులు అది కానీ ఇవాళ మనోళ్ళంతా కూడా పెళ్ళిళ్ళ ఈవెంట్ దాంట్లో చొరబడ్డారు తప్ప ట్రెడిషనల్గా మనిషికి ఏ రోగాలు లేకుండా అన్నీ అందించిన జాతి మన మహేంద్ర సంఘం. మహేంద్ర సంఘం పాత భాష.
తెలంగాణ మేదర్ మహేంద్ర సంఘం మహిళా మీ పదవి చెప్పండి. వైస్ విభాగంలో పదవీ బాధ్యతలు తీసుకుంటాను. ఈ రోజు నుండి మన మేదర కులదైవం శ్రీ శ్రీ కేతేశ్వర స్వామి సాక్షిగా మన కుల పెద్దల సమక్షంలో.
మన కుల పెద్దల సమక్షంలో తెలంగాణ మేదరి మహేంద్ర సంఘం నియమావళి ప్రకారం సంఘం పేరు ప్రతిష్టలకు భంగం కలిగించకుండా సంఘ పెద్దలకు జిల్లా సంఘం బాధ్యులను గౌరవిస్తూ రాగద్వేషాలు, బంధుప్రీతి, స్వార్థబుద్ధి లేకుండా సంఘం అభివృద్ధికి సేవ చేస్తూ క్రమశిక్షణతో సమయం కేటాయిస్తూ సంఘం ప్రతిష్ట కోసం పనిచేస్తానని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను.
అలాగే పత్రికా విలేకరులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈ మా రాష్ట్ర సంఘం మాకు ఇక్కడ ప్రమాణ స్వీకార అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకారోత్సవ ప్రమాణ స్వీకారానికి మాకు ఇక్కడ ఆతిథ్యం అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మేము ఎంతో సంతోషంగా ఇక్కడ ముందుకొచ్చి వరంగల్ జిల్లాని ఏర్పాటు చేయడం. ప్రతి ఒక్కరు 33 జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను వరంగల్ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ కుమార్.